Hi to all, good morning అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి S S C G D constable twenty twenty five కోసం పీఈటీ పిఎస్టీ కోసం అయితే ఎవరైతే ప్రాక్టీస్ చేస్తున్నారో వాళ్ళ గురించి, అండ్ నేను ఫైవ్ కేఎం కంప్లీట్ చేయడానికి నేను ఏం టిప్స్ ఫాలో అయినా అనేది, చెస్ట్ గురించి నేను పడ్డ తిప్పలు అండ్ Medical గురించి నేను తీసుకున్న జాగ్రత్తలు ఈ వీడియోలో మొత్తం డీటెయిల్గా చెప్తా బ్రదర్. కొంతమందికి యూజ్ అయినా పర్లేదు బ్రదర్, కానీ యూజ్ అవుతుంది అనుకుంటున్నా. సో వీడియో ఎండ్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ ఇంకోటి ఏంటంటే మీరు లైక్ చేయడం వల్ల అంటే ఈ వీడియో కొంత ఇంకొంచెం స్ప్రెడ్ అవుతుందని నా నమ్మకం. సో అందుకే లైక్ చేయమని అడుగుతా ప్రతి వీడియోలో. అండ్ ఇంకోటి ఏంటంటే వీడియోలోకి వెళ్దాం. ఇంకా వీడియోలోకి వెళ్తే ఫైవ్ కేఎం రన్నింగ్ కంప్లీట్ చేయడానికి నేను ఏం ఏమేమి టిప్స్ ఫాలో అయినా నేను చెప్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అంటే ఫైవ్ కేఎం కాదు బ్రదర్, ఏదైనా మనం ఒక అలవాటు నేర్చుకుందామంటే ఖచ్చితంగా ఒక టైం టేబుల్ అనేది పెట్టుకోవాలి బ్రదర్. ఎప్పుడైనా టైం టేబుల్ అంటే కరెక్ట్ టైం టు టైం చేయకపోయినా ఒక కొంచెం అటు ఇటు అయినా పర్లేదు కానీ ఖచ్చితంగా చేసేలాగా ఉండాలి బ్రదర్. ఆ రోజు ఫస్ట్ చూసుకుంటే నేను ఫైవ్ కేఎం రన్నింగ్ కంప్లీట్ చేయడానికి ఏమేమి టిప్స్ ఫాలో అయినా and twenty one minutes ten seconds ఎట్లా కంప్లీట్ చేసిన అనేది చెప్తా బ్రదర్, చూడండి ఒకసారి. అండ్ మనకు డైలీ ఒక టైం టేబుల్ ఉండాలి బ్రదర్. అంటే దేనికైనా ఒక అలవాటు నేర్చుకుంటున్నామంటే ఖచ్చితంగా ఒక టైం టేబుల్ అనేది పెట్టుకోవాలి. ఆ టైం అంటే ఆ రోజు మనం అది చేయలేదంటే ఖచ్చితంగా దానికి మనం ఎట్లా అంటే గిల్టీగా ఫీల్ కావాలి బ్రదర్, అట్లా ఉండాలి. మనం అంత నమ్మకం కొద్ది చేయాలి ఏది చేసినా కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే నేను డైలీ మార్నింగ్ ఫైవ్కి ఖచ్చితంగా ఫైవ్కి లేసేది బ్రదర్. డైలీ ఫైవ్కి లేచి మంచిగా చల్లటి నీళ్ళు ఉంటాయి కదా బ్రదర్, చల్లటి నీళ్ళతోని కాళ్ళ మీద పోసుకునేది. అట్లా పోసుకోవడం వల్ల మనకి ఎట్లా అంటే కొంచెం పెయిన్ అనేది రిలీఫ్ ఉంటుంది. మనకు ఐస్ ప్యాక్ అది డైలీ అవైలబుల్గా ఉండదు. మనకు బ్యాచిలర్స్ రూమ్స్లో ఉండడం వల్ల మనకు ఐస్ ప్యాక్లు అనేది కొంచెం కష్టం దొరకడం. సో మనం ఎట్లా అంటే న్యాచురల్ పద్ధతిలో ట్రీట్ చేసేది నేను ఏదున్నా. సో మార్నింగ్ లేచి మనం చల్లటి నీళ్ళు మన కాళ్ళ మీద వేయడం వల్ల కొంచెం పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. అండ్ ఇంకోటి మార్నింగ్ లేచి కొన్ని వేడి నీళ్ళు గర కొంచెం వేడి చేసుకొని నార్మల్, మరి వేడి నీళ్ళు కాదు, కొంచెం నార్మల్ వాటర్ తాగి కొంచెం అన్ని పనులన్నీ చేసేసుకొని గ్రౌండ్కి ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ మధ్యలో ఉండేది బ్రదర్. ఖచ్చితంగా ఆ టైంలో ఉండాలని పెట్టుకునేది. సిక్స్టీన్కి మాది కీ రిలీజ్ అయింది. కీ రిలీజ్ అయిన తర్వాత ఫిబ్రవరి సెవెంటీన్ ఆ నెక్స్ట్ డేనే నేను రన్నింగ్ ప్రాక్టీస్ చేసిన బ్రదర్. ఎందుకు అని అంటే మనకు అప్పుడు నోటిఫికేషన్స్ వేరే ఏం లేవు, చదువుకుందామన్నా ఏం నోటిఫికేషన్స్ లేవు కాబట్టి ఉన్న టైం ఎట్లా మనము అట్లా టైం వేస్ట్ చేసే కంటే ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఇది ఒకటి ఉంది మనకు ముందు ఆప్షన్ ఉన్నప్పుడు దాన్ని వదులుకోవద్దు బ్రదర్ ఎప్పుడైనా కూడా. సో దానికోసం అనేది కొంచెం ఫోకస్ చేయాలి ఖచ్చితంగా. సో నేను రన్నింగ్ అనేది ఆ రోజు నుంచే ప్రాక్టీస్ చేసిన. ప్రాక్టీస్ ఎట్లా అంటే నాది నేను అంటే ప్రతి ఒక్కరికి రన్నింగ్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఎట్లుంటుంది అంటే మైండ్లో డైలీ మార్నింగ్ లేచేటప్పుడు అరే ఇంద్రా పొద్దున పొద్దున లేచి ఇదంతా ఇంద్రా అనిపిస్తుంది. సో నేను ఎట్లా అంటే డై డైలీ నైట్ పడుకునే ముందు మోటివేషనల్ స్టేటస్ చూసేది. మోటివేషనల్ చూడడం వల్ల మార్నింగ్ కొంచెం లేవడానికి కొంచెం ఊపు అనేది వస్తుంది. సో నేను నైట్ పడుకునే ముందు కొన్ని మోటివేషనల్ వీడియోస్ చూసేది, ఫ్యామిలీ గురించి కానీ అండ్ మన లైఫ్ గురించి కానీ అట్లాంటి వీడియోస్ చూసేది. సో అట్లాంటి చూడడం వల్ల కొంచెం ఏంటంటే మార్నింగ్ లేచేటప్పుడు కూడా కొంచెం ఇబ్బంది కాదు. సో కొంచెం యాక్టివ్గా లేచి మనకు యాక్టివ్గా పోవడానికి కొంచెం ఛాన్సెస్ ఉంటాయి. అది నా ఇంటెన్షన్ బ్రదర్. అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకోటి నేను ఫాలో అయిన టిప్ ఖచ్చితంగా డైలీ మార్నింగ్ ఫైవ్కి లేవాలి బ్రదర్. నేను అదే పెట్టుకునేటోని.
మన ఫ్రెండ్స్ ఉంటారు కొంతమంది, అరే ఈ రోజు వద్దురా ఆ రోజు వద్దురా అని అంటారు. ఎవరిని పట్టించుకోవద్దు బ్రదర్. మన ప్రాక్టీస్లో మన లైఫ్ మన ఇష్టము, మనం ఎట్లా ఉండాలనేది మనకు మనది డిపెండ్ అయి ఉంటుంది. సో మనము మన డిసిషన్స్ మనమే తీసుకోవాలి. కాబట్టి నేను మా ఫ్రెండ్స్ ఒక్కొక్క రోజు రాకపోయినా కూడా నేను ఖచ్చితంగా గ్రౌండ్కి వెళ్ళేది. సో మన లైఫ్ మనది కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి బ్రదర్ గ్రౌండ్కి. గ్రౌండ్కి వెళ్ళిన తర్వాత మనం ఏం చేయాలనేది చెప్తా. ఇంకొకటి మెయిన్ థింగ్ బ్రదర్, రన్నింగ్ కొత్తగా ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు నా సజెషన్ వచ్చేసి మీరు ఏదైనా ఇన్స్టిట్యూట్లో కానీ ఏదైనా అకాడమీలో కానీ జాయిన్ అయితే బెస్ట్ బ్రదర్. ఎందుకు అని అంటే మనకు రన్నింగ్ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఖచ్చితంగా దమ్ము ఆయాసం లాంటివి వస్తాయి. అంటే నేను స్టార్టింగ్లో నాకు కూడా అదే ఉండే ప్రాబ్లం, ప్రతి ఒక్కరికి అదే ఉంటుంది ప్రాబ్లం. సో నేను ఎక్కడంటే రా అకాడమీలో జాయిన్ అయిన బ్రదర్, మన శ్రీధర్ సార్ ఉంటారు కరీంనగర్లో. నేను ఆ అకాడమీలో జాయిన్ అయినప్పటి నుంచి అంటే I mean నేను సార్ ఎట్లా అంటే మనకు అంటే సార్ ఎట్లా ఉంటారంటే మనకు పుష్ చేస్తారు, అంటే చేరా చేరా అని ఒక మోటివేషన్ లాగా ఇస్తారు. మేము ఎట్లా అంటే బ్రదర్ ఒక వారం మొత్తం ప్రాక్టీస్ చేసినామంటే ఖచ్చితంగా సండే సాటర్డే ఉంటుంది కదా, సాటర్డే మొత్తం ప్రతి సాటర్డే నేను టెస్ట్ కోసం కేటాయించేది బ్రదర్. ప్రతి సాటర్డే టెస్ట్ ఉండేది, సండే మొత్తం రెస్ట్ బ్రదర్. సండే రెస్ట్ చేయడం వల్ల మనకు మజిల్ అనేది కొంచెం రిలాక్స్ అవుతుంది. సో మండే రోజు మళ్ళీ చేయడానికి మంచిగా కొత్తగా ఊపు ఊపు అనేది వస్తుంది ఒకటి. సో సండే అనేది ఖచ్చితంగా రెస్ట్కి ఇచ్చేది, అండ్ సాటర్డే ఖచ్చితంగా టెస్ట్ కొన టెస్ట్ కోసం అని కేటాయించేది. ఆల్రెడీ రన్నింగ్ ప్రాక్టీస్ ఉన్నోళ్ళు లైక్ ఓన్గా ప్రాక్టీస్ చేసినా సరిపోతుంది బ్రదర్. వాళ్ళకి తెలిసి ఉంటుంది రన్నింగ్ ఫైవ్ కేఎం ఎట్లా కంప్లీట్ చేయాలనేది. సో వాళ్ళకు అవసరం లేదు. కొత్త ప్రాక్టీస్ చేసే వాళ్ళు ఏంటంటే కొంచెం ఇప్పటి నుంచే ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేయండి. ఖచ్చితంగా అంటే ఫ్రెండ్స్ ఉంటే పర్లేదు బ్రదర్, నీ ఫ్రెండ్స్ నీతో ఉండే ఫ్రెండ్స్ మంచిగా మోటివేట్ చేసుకుంటూ నిన్ను తీసుకెళ్లే వాళ్ళు ఉంటే నువ్వు ఓన్గా ప్రాక్టీస్ చేసినా పర్లేదు వాళ్ళతోనే. ఖచ్చితంగా ఇన్స్టిట్యూట్లోనే జాయిన్ కమ్మని నేను చెప్పాను, అది మన మీద డిపెండ్ అయి ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే గ్రౌండ్ ప్రాక్టీస్ చేస్తారు బాగానే మంది, అంటే బాగా హార్డ్ వర్క్ చేస్తారు గ్రౌండ్లో, కానీ రూమ్కి వచ్చిన తర్వాత అసలు తినకుండా అంటే దానికి తగ్గ డైట్ మెయింటైన్ చేయకుండా అట్లనే పండిపో పడుకుంటారు ఇంకా. సో అట్లా చేయడం వల్ల మీరు రన్నింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అనుకుంటారు, అసలు ఇంప్రూవ్ కాదు. మనం ఎంత రన్నింగ్ చేస్తున్నామో అంతకంటే ఎక్కువ ఫుడ్ తినాలి, అంటే అంత మంచి డైట్ తినాలి ఇంకా దానికి మించి. సో డైట్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ బ్రదర్. మనం ఎంత మంచి డైట్ తింటే అంత రన్నింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నేనైతే మొలకలు డ్రై ఫ్రూట్స్ బాగా తిన్నా బ్రదర్. ఎగ్స్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం ఎగ్స్ అవాయిడ్ చేయండి. ఎగ్స్ ఎగ్ వైట్ తింటే ఏం కాదు, ఎల్లో అనేది తినద్దు. ఇంకోటి ఏంటంటే మొలకలు ఖచ్చితంగా తినాలి, డ్రై ఫ్రూట్స్, వాటర్ అనేది ఎక్కువ ఎక్కువ తాగాలి బ్రదర్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి బాడీ రీహై బయట ఫుడ్ అంటే బేకరీ ఫుడ్ కానీ ఫాస్ట్ ఫుడ్ కానీ ఇట్లాంటివి అవాయిడ్ చేయండి బ్రదర్. రన్నింగ్ చేసేటప్పుడు అసలు తినొద్దు ఇంకా అవి. అండ్ మీరు టైం ఉంటే కోకోనట్ వాటర్ తాగడానికి ట్రై చేయండి, ఎందుకంటే కోకోనట్ వాటర్ అనేది మనకు is equal to glucose. అంటే బ్రదర్ చెస్ట్ ఆల్రెడీ వెళ్తుంది, నాది చెస్ట్ గురించి ఇబ్బంది లేదు అనుకున్న వాళ్ళు running daily two times practice చేసినా పర్లేదు. కాకపోతే చెస్ట్ గురించి కొంచెం ఇబ్బంది ఉన్న ఉంది అని అనుకున్న వాళ్ళు చెస్ట్ మీద ఎక్కువ వర్కౌట్ చేసుకోవడానికి ట్రై చేయండి. కానీ రన్నింగ్ కూడా ఇంపార్టెంటే బ్రదర్. రన్నింగ్ మళ్ళీ రన్నింగ్ వదిలేయకండి. చెస్ట్ గురించి చెస్ట్ గురించి ఆలోచించి ఆలోచించి రన్నింగ్ గురించి వదిలేస్తారు. చెస్ట్ లైక్ కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సిచ్యువేషన్లు వెళ్తుంది బ్రదర్, చెస్ట్ గురించి ఆలోచించకండి.
ఇంకోటి ఏంటంటే చెస్ట్ వర్కౌట్స్ ఉంటాయి, దానికి తగ్గ వర్కౌట్స్ అనేది చేయండి. డిప్స్ కానీ పుల్అప్స్ కానీ అవి ఎక్కువ చేయండి. డైలీ ఒక two hundred to three hundred pullups కానీ పుషప్స్ కానీ చేయండి బ్రదర్, అది బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే చెస్ట్ ప్రాక్టీస్ చేసేటప్పుడు, చెస్ట్ వర్కౌట్ చేసేటప్పుడు ఖచ్చితంగా డైట్ మెయింటైన్ చేయాలి బ్రదర్. ఎందుకంటే నువ్వు ఎంత వర్కౌట్ చేస్తున్నావో అంత మజిల్ గెయిన్ కావాలంటే నీకు ఖచ్చితంగా డైట్ అనేది ఇంపార్టెంట్. సెకండ్ వన్, చెస్ట్ రావడానికి నేను పడ్డ తిప్పాలి బ్రదర్, ఇది చెప్తా చూడండి ఒకసారి. ఎట్లా అంటే నేను డైలీ మార్నింగ్ గ్రౌండ్ చేసేది, డైలీ మార్నింగ్ ఖచ్చితంగా గ్రౌండ్కి వెళ్ళేది. గ్రౌండ్కి వెళ్ళి వచ్చిన తర్వాత వచ్చి డ్రై ఫ్రూట్స్ అట్లా తినేసి ఒక టెన్ థర్టీకి అట్లా అన్నం తినేసి మంచిగా పడుకునేది బ్రదర్. మొత్తం రెస్ట్కి ఇచ్చేది టైము పడుకునేది. ఎట్లా అంటే ట్వెల్వ్ థర్టీ వన్ వరకు పడుకునేది. వన్కి లేచి అన్నం కొంచెం లైట్గా అన్నం తినేది ఖచ్చితంగా. మళ్ళీ టెన్కి తిన్నా అంటే మళ్ళీ వన్కి కూడా తినేది అన్నం, లైట్గా తినేది, కొంచెం లైట్గా తినేసి స్టడీ హాల్కి వెళ్ళేది బ్రదర్. స్టడీ హాల్కి వెళ్ళి ఫైవ్ థర్టీ సిక్స్ వరకు స్టడీ హాల్ ఉండేది మనకు కరీంనగర్లో విజ్ఞాన స్టడీ హాల్ నేను వెళ్ళేది రెగ్యులర్గా. సిక్స్కి వెళ్ళి సిక్స్కి మళ్ళీ రిటర్న్ వచ్చేసి, అంటే వన్కి వెళ్ళి సిక్స్కి రిటర్న్ వచ్చేది. సిక్స్కి వచ్చి మనకు అంబేద్కర్ స్టేడియం ముందు మనకు ఒక జిమ్ ఉంటుంది, నేను ఆ జిమ్లో జాయిన్ అయినా. సిక్స్ నుంచి ఎయిట్ వరకు జిమ్ చేసేది బ్రదర్. సిక్స్ నుంచి ఎయిట్ వరకు జిమ్, ఎయిట్కి మళ్ళీ రూమ్ రూమ్కి వచ్చేసి ఎగ్ బాయిల్ చేసుకొని, ఇంకా డ్రై ఫ్రూట్స్ తినేది కాదు నైట్, ఎగ్ బాయిల్ చేసుకొని అన్నం తిని, అంటే అన్నం కాకుండా నేను బయట నుంచి చపాతీ తెచ్చుకునేది. అప్పుడు ఎయిట్ రూపీస్కి ఒక చపాతీ ఉండేది. మనకు రూమ్లో చేసుకోవడం ఇబ్బంది డైలీ. సో మనం బయట నుంచి నేను బయట నుంచి ప్రిఫర్ చేసేది డైలీ ఒక ఫోర్ చపాతీస్ అట్లా తినేది నైట్, కొంచెం అన్నం కూడా తినేది లైట్గా. అది బ్రదర్ నా డైట్. ఇంకొకటి ఏంటంటే ఖచ్చితంగా జిమ్కి అయితే ఖచ్చితంగా వెళ్ళాలి బ్రదర్ డైలీ, చెస్ట్ గురించి ఇబ్బంది ఉంది అనుకున్న వాళ్ళు. థర్డ్ వన్ చూసుకుంటే Medical గురించి నేను తీసుకున్న జాగ్రత్తలు బ్రదర్. Medical గురించి నేను ఎప్పుడంటే ఫస్ట్ రన్నింగ్ ప్రాక్టీస్ ఏ రోజైతే రన్నింగ్ ప్రాక్టీస్ చేసినో అప్పటి నుంచి నేను Medical గురించి జాగ్రత్తలు తీసుకున్నా బ్రదర్. అది ఎట్లా అంటే నేను రన్నింగ్ నా మే థర్డ్కి రన్నింగ్ అనేది కంప్లీట్ అయింది. రన్నింగ్ మే థర్డ్ కంప్లీట్ అయిన తర్వాత మనకు వైజాగ్లో R S learning platform Raju sir మనకు ఒకటి కండక్ట్ చేసిర్రు, మనకు Medical కండక్ట్ చేసిర్రు. అప్పుడు నేను అక్కడికి వెళ్ళిన బ్రదర్. ఎందుకు అది వెళ్ళడానికి గల మెయిన్ రీజన్ ఏంటంటే బ్రదర్, మనకు నేను అప్పటి వరకు డిఫెన్స్ జాబ్లోకి ఎప్పుడు వెళ్ళలేదు బ్రదర్. డిఫెన్స్కి నేను అంటే I mean Medical వరకు ఎక్కడికి వెళ్ళలేదు. సో Medical వరకు మనకు Medical వరకు వెళ్తేనే కదా ఏదైనా తెలిసేది. అంటే I mean ఒకసారి Medical నార్మల్గా ప్రీ చెకప్ చేసుకుంటే తెలుస్తుందన్న ఇంటెన్షన్తో, అంటే I mean మనకు మెడికల్గా ఏమేమి చూస్తారు అనేది తెలియాలనే ఒక ఇంటెన్షన్తోనే వెళ్ళిన బ్రదర్. కొంతమంది చెప్తారు Medical చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకు వెళ్తారు అదంతా వెళ్తారు, కానీ అదంతా అవసరం లేదు బ్రదర్, ఎవరు నమ్మొద్దు. మనకు ఏది అనిపిస్తే అది చేయాలి బ్రదర్. నేనైతే అప్పుడు వెళ్ళిన బ్రదర్, నేను ప్రీ చెకప్ చేయించుకున్నా. ఎందుకంటే మనకు మనలో ఏమేమి ఫాల్ట్స్ ఉన్నాయో మనకు కూడా తెలియదు కొన్ని కొన్నిసార్లు. సో మనం తెలవాలంటే కొన్నిసార్లు వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ నేను అక్కడికి వెళ్ళడం వల్ల నాకు కొన్ని ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయినాయి. అండ్ కొన్ని క్వశ్చన్స్ అనేవి ఉండే నాకు ముందు, ఇట్లా దీనికి ప్రాబ్లం అవుతుందా అట్లా దానికి ప్రాబ్లం అవుతుందా అని. అక్కడ అన్ని డీటెయిల్గా వాళ్ళని అడిగేసాను నేను, దీనికి ప్రాబ్లం అవుతుందా దానికి ప్రాబ్లం అవుతుందా అంటే వాళ్ళు అన్ని డీటెయిల్గా చెప్పేసిళ్ళు.
లైక్ ఎట్లా అంటే మనకు Medical అనేది ఎట్లా జరుగుతుందో అట్లా చేసిల్లంట అక్కడ మనకి. అంటే నేను అక్కడికి వెళ్ళమని చెప్తాలేను బ్రదర్, మీరు మళ్ళీ అట్లా అర్థం చేసుకుంటారు. మీరు ఎక్కడికైనా లోకల్లో మీరు ఎక్కడ చేసుకున్నా పర్లేదు, కాకపోతే మీరు అన్నీ డీటెయిల్గా అడగండి. మీరు మీకు ఏం ప్రాబ్లం ఉన్నా అన్ని వాళ్ళకి చెప్పండి, వాళ్ళు దానికి తగ్గ సజెషన్స్ మనకి ఇస్తారు. గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళినా పర్లేదు, ప్రైవేట్లో వెళ్ళాల్సిన అవసరం ఏం లేదు. ప్రైవేట్లో వెళ్ళాలని పక్కా నేను చెప్పట్లేదు, గవర్నమెంట్లో వెళ్ళినా పర్లేదు. మనం కాకపోతే ప్రాబ్లం అనేది ఐడెంటిఫై కావాలి, దానికి ఒక సొల్యూషన్ అనేది ఉండాలి ఖచ్చితంగా. అట్లా ఉన్న దగ్గరికి మీరు ఎక్కడికి వెళ్ళినా పర్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే రన్నింగ్ గురించి, రన్నింగ్ మీకు ఇక్కడ తక్కువ పడుతుంది అంటే I mean ఎక్కువ టైం పడుతుంది, అసలు నేను క్వాలిఫై అవుతలేను అంటారు. నాది బ్రదర్, నేను రన్నింగ్ అసలు నాకు ప్రాక్టీసే లేకుండేది. నేను ఇక్కడ ట్వంటీ సెవెన్ ట్వంటీ సిక్స్లో పడేది నా రన్నింగ్, అక్కడ ట్వంటీ వన్ మినిట్స్లో పడింది. ఎందుకంటే మనకు ఆ రోజు ఒక ఊపు వస్తుంది, అక్కడ అయిపోతుంది బ్రదర్, మీరు దాని గురించి ఆలోచించకండి. మనకు ఎంత పెద్ద ప్రాబ్లం ఉన్నా కూడా మెడికల్లా అక్కడ మన ఫైనల్ మెడికల్లా అస్సలు డైరెక్ట్ రిజెక్ట్ చేయరు బ్రదర్, ఖచ్చితంగా రీమెడికల్ అనేది రాస్తారు. మీరు కొన్ని ఛానల్స్ చెప్తారు దీనికి డైరెక్ట్ డిస్క్వాలిఫై చేస్తారు, దీనికి డైరెక్ట్ డిస్క్వాలిఫై చేస్తారు, ఇట్లుంటే మీకు ప్రాబ్లం అవుతుంది, అట్లుంటే మీకు ప్రాబ్లం అవుతుంది అని చెప్తారు. అసలు ఏముండదు అక్కడ, డైరెక్ట్ డిస్క్వాలిఫై ఎవరిని చేయరు బ్రదర్. ఎందుకు అని అంటే నేను లైవ్లో చూసిన నేను అది ఒక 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 ఎనభై మంది ఉన్నారు అనుకో, ఒక ఒక బ్యాచ్లో ఒక ఎనభై మంది ఉంటే ఎనభై మందిలో డెబ్బై మంది క్వాలిఫై అయ్యారు, పది మంది ఫెయిల్ అయ్యారు అనుకో. పది మందికి పది మందికి కూడా రీమెడికల్ రాస్తారు. కానీ ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఉన్నదని నేను డిస్క్వాలిఫై చేయడం, చిన్న ప్రాబ్లం ఉందని రీమెడికల్ రాయడం అట్లాంటిది ఉండదు బ్రదర్ దీంట్లో. సో మీరు రీమెడికల్ ఉంటుంది కాబట్టి, అంటే రీమెడికల్ ఉంటుంది కదా అని మీరు ఏం ప్రాబ్లం ఉన్నా చేయించుకోకుండా ఉండగా బ్రదర్. ఇంకోటి ఏంటంటే రీమెడికల్ రాస్తారు, రీమెడికల్లో కూడా ప్రాబ్లం ఉన్నదని ప్రూఫ్ అయితే మాత్రం డిస్క్వాలిఫై చేస్తారు డిస్క్వాలిఫై చేస్తారు బ్రదర్ అక్కడ మనకి. దాంట్లో వేయడానికి ఏం లేదు. ఇంకా మనం మళ్ళీ రీమెడికల్కి టైం ఇస్తారా అని అడగచ్చు. రీమెడికల్కి టైం అనేది మాకు అప్పుడైతే టైం ఇవ్వలేదు బ్రదర్. ఇప్పుడు ఇప్పుడు మనకు చెవులో జీవులు తీసుకోవడం కానీ ఇట్లా చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మనకు హాస్పిటల్ వెళ్ళడానికి టైం ఇస్తారు కావచ్చు. కానీ ఇప్పుడు ఏదైనా సర్జరీ లాంటివి లైక్ ఇంకేమన్నా ఇంకా పెద్ద పెద్ద ఏమన్నా ఇష్యూస్ ఉంటే మనకు ఒక వన్ వీక్ కానీ వన్ మంత్ కానీ టైం ఇస్తారా అంటే అది మన మీద డిపెండ్ ఉంటుంది, అక్కడ అక్కడ ఉన్న సిచ్యువేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మా అప్పుడైతే టైం ఇవ్వలేదు బ్రదర్ ఎవరికి కూడా. అంటే మా తమ్ముడు రీమెడికల్ పడ్డది, నేను డైరెక్ట్ డైరెక్ట్ ఫిట్ అయిపోయినా. మా తమ్ముడు రీమెడికల్ పడ్డాడు, వానికి ఒక టూ త్రీ ప్రాబ్లమ్స్ ఉండే, కానీ రీమెడికల్ అన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్సే, సో వాడు ఫిట్ అయిపోయాడు రీమెడికల్లో. అట్లా ఉంటుంది రీమెడికల్లో మనం చేసుకున్నటివి ఉంటాయి కొన్ని చిన్న చిన్నవి ఉంటాయి, కానీ కొన్ని సర్జరీస్ మాత్రం మనం ఏం చేయలేం బ్రదర్, అది మేము ముందే చూసుకోవాలి. ఇంకోటి Medical Medical గురించి మీరు ఇప్పటి నుంచే అంటే I mean మీరు రన్నింగ్ ప్రాక్టీస్ చేసేటప్పటి నుంచే కొంచెం ఫోకస్ చేయండి దాని మీద. ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఎన్ని వెళ్ళిన తర్వాత మెడికల్లో పోతే ఇంకా బాధ అసలు అమ్మ చెప్పలేము, ఇంకా ఘోరంగా ఉంటుంది. నా నాతో వచ్చిన ఫ్రెండ్స్ ఒక టూ టూ మెంబర్స్ ఫెయిల్ అయ్యారు బ్రదర్. వాళ్ళ అసలు వాళ్ళు ఏడుస్తుంటే నాకు నాకు ఏడుపు వచ్చింది బ్రదర్, అట్లుంటుంది. అంటే ఇంత దూరం వచ్చి అందరం కలిసి వచ్చినాము ఇస- అసలు ఇప్పుడు ట్రైనింగ్ అంటే డ్యూటీలో ఉన్నా నేను ఇప్పుడు, వాడు ఇప్పుడు అక్కడ ఇంటి దగ్గర ఏడుస్తున్నాడు వాడు జాబ్ రాలేదని. అంటే నాకు ఎట్లుంటుంది ఇప్పుడు, ఎవరైనా మనతో అంత ప్రాక్టీస్ చేసి మనకంటే ఎక్కువ రన్నింగ్ చేసి అంతా వేసిన తర్వాత కూడా మెడికల్లో డిస్క్వాలిఫై అయితే ఆ బాధ ఘోరంగా ఉంటుంది. సో అందుకే చెప్తున్నా, మీరు ఇప్పటి నుంచే Medical గురించి కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. అండ్ మీకు ఇంకా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి బ్రదర్. మీ ఫ్రెండ్స్కి ఇంకా ఎవరికన్నా షేర్ చేయండి. అండ్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching. Jai Hind.